కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం బీఆర్ఎస్ పార్టీ శంకరపట్నం మండల అధ్యక్షుడు గంటా మహిపాల్ ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ సభ్యులు లింగంపల్లి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో యూరియా కొరత మరియు రైతుల సన్నవడ్ల బోనస్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెడుతుందని, రైతులకు సకాలంలో యూరియా అందక పంట నష్టపోతుందని మాట్లాడారు. కార్యక్రమంలో నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఉప సర్పంచ్లు, సింగిల్ విండో చైర్మన్లు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ రైతుల ఉసురు, రైతుల ఉసురు, రైతుల గోస, రైతుల బాధ, ఆ రైతుల బాధ. డౌన్ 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 డౌన్, జిందాబాద్ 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 జిందాబాద్. ఈరోజు మా మండల పార్టీ అధ్యక్షులు మైపల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు యూరియా మీద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత నలభై సంవత్సరాల ముందు కూడా ఇదే విధంగా యూరియా కొరత కోసం చెప్పులు పెట్టుకొని నైట్ ఉదయం రెండు గంటల నుంచి కాపు కాసే కాలం ఉండే. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రూపుమాపాలని పది సంవత్సరాలు ప్రభుత్వం పాలించినప్పుడు యూరియా కొరత కానీ, నీళ్ల కొరత కానీ, అదేవిధంగా కరెంటు కొరత కానీ, పంటను పండించిన పంటని ఎమ్మడే కొనుగోలు చేయడం కానీ, రైతులకు రైతు భరోసా ద్వారా రైతులకు ఎలా లేని సేవ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతులు ఈరోజు ఎందుకు కేసీఆర్ ను ఓటుకుంటేవి, ఎందుకు కేసీఆర్ ప్రభుత్వాన్ని మార్చుకుంటావు అని ఒకే బాధపడుతున్నారు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఇప్పుడు రైతులు చూస్తారు, ఇవాళ యూరియా కొరత కోసం ఏ మీరు కూడా వస్తుండ్రు, పత్రికా విలేకరులు కానీ ఎవరు కానీ ఎక్కడ చూసినా కూడా తెలంగాణలో ఏ మూల పోయినా కూడా ఏ ప్రాంతానికి పోయినా కూడా ఇవాళ యూరియా కొరత విపరీతంగా ఉన్నది. దానికి మూడు వందల బస్తాలు వస్తే ఒక లోడ్ వస్తే ఐదు వందల మంది జమ అవుతారు, కొట్టుకునే కాలం ఉన్నది. అంటే ఇటువంటి ఇటువంటి నీచ ప్రభుత్వాన్ని ప్రజలు గుణపాఠం చెప్తారు. వచ్చే స్థానిక ఎలక్షన్లు కానీ వచ్చే ఉప ఎన్నికలు కానీ ఈ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్తారు. రైతులు ఇప్పటికైనా మీరు తెలుసుకున్న విషయం ఏంటంటే ఏది కానీ ఎవరు మంచిగా చేస్తారు ఎవరు చెడ్డ చేస్తారు మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుకు మట్టి కాదు కదా, చిన్న ఇట్లా కాలుతున్నది అంతే కాలుతుంది అంతే నీళ్లు మారినాయి, నీకు యూరియా ఎల్లప్పుడూ ఎలాంటి కొరత లేదు. రైతుకు సంబంధించి ఇది ఎలాంటి యూరియా కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, ఎలాంటి కొరత లేదు. అంత మంచి ప్రభుత్వాన్ని మిస్ చేసుకున్నందుకు ఇలా రైతులు విపరీతంగా బాధపడతారు. ఎందుకురా మార్పని ఇవాళ ఈయన కోటేసి ఇంత గలీజ్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామని. దీనికి ఈ రైతులకు యూరియా వెంటనే సరఫరా చేసి వాళ్ళ రైతులు ఆదుకోవాల్సింది కదా. మా పార్టీలకు కక్ష ఇతర పార్టీల కక్షలు ఉంటాయి కావచ్చు, కానీ రైతులతో మీకు ఎలాంటి కక్ష ఉండద్దు. ఎంబడే కాళేశ్వరం నీళ్లను వదిలిపెట్టి రైతులు ఆదుకుని అదే అదేవిధంగా యూరియా కూడా ఇమ్మడే సప్లై చేసి రైతులు ఆదుకోవాలని మా ప్రభుత్వ తరఫున, మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.